శ్రీమన్మహాభారతము నూట ఎనభై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ముప్పై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు నకుల సహదేవులను భీమసేనుడిని తీసుకొని ద్రుపద మహారాజుపైకి యుద్ధానికి వెడుతూ ఉన్నాడు. భీమసేనుడు తన గదను చేతబట్టుకొని ఆ సైన్యానికంతటికీ ముందర నిలుస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ శత్రువుల యొక్క గర్జనలను, ద్రుపద సైన్యము యొక్క గర్జన విని అర్జునుడు తన సోదరులతో సహా రథధ్వనితో దిక్కులన్నింటినీ ఒక్కసారి ప్రతిధ్వనింపచేస్తూ వేగంగా యుద్ధరంగంలోనికి వస్తూ ఉన్నాడు పాండవ మధ్యముడు అర్జునుడు. ద్రుపదుని సేన ఎట్లా ఉందంటే సముద్రపు ఘోషలాగా ఎగిసెగిసి పడుతోంది. అయితే మహాబాహు అయినటువంటి భీమసేనుడు యమధర్మరాజులాగా గదను పట్టుకొని ఆ సముద్రములోనికి మొసలి ఎట్లా ప్రవేశిస్తుందో ఆ రకంగా ద్రుపదుని యొక్క మహాసైన్యములోనికి భీమసేనుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. గదను పట్టుకొని గజ సమూహము మీద, ఏనుగులు ఉండేటటువంటి సమూహము మీద విరుచుకుపడుతున్నాడు భీమసేనుడు. అసమానమైనటువంటి స యుద్ధ కుశలః పార్థః బాహువీర్యేణ చాతులః అహనత్ కుంజరానీకం గదయా కాళరూపధృత్. అసమానమైనటువంటి బాహు పరాక్రమము కలిగినటువంటి ఆ భీమసేనుడు మృత్యురూపాన్ని ధరించి గదతో ఏనుగుల యొక్క సమూహాలన్నింటినీ సంహరించటం మొదలుపెట్టాడు. పర్వతాకారముతో ఉన్నటువంటి ఆ ద్రుపదుని ఏనుగులు భీమసేనుడు కొడుతూ ఉండేటటువంటి గద యొక్క దెబ్బలకు తలలు పగిలి నెత్తురు క్రక్కుతూ, వజ్రపు దెబ్బలకు పర్వతాలు ఎట్లా నేల కూలిపోతాయో ఆ రకంగా ఏనుగులన్నీ భూమి మీద పడిపోతూ ఉన్నాయి.
ఓ రాజా, భీముడు ఏనుగులను, గుర్రాలను, రథాలను అన్నింటినీ పడగొడుతూ ఉన్నాడు. సైన్యాన్నంతటినీ కూల్చేస్తూ ఉన్నాడు. గోపాల ఇవ దండేన యథా పశుగణాన్వనే చాలయన్ రథనాగాంశ్చ సంచచాల వృకోదరః. గోపాలుడు, గోవులను కాసేటటువంటి గోపాలుడు తన చేతిలో కర్రను పట్టుకొని పశువులన్నింటినీ ఏ రకంగా తోలుతాడో ఆ రకంగా వృకోదరుడైనటువంటి భీమసేనుడు రథాలను, ఏనుగులను తరుముతూ వెంటబడుతూ ఉన్నాడు. ఆ సమయంలో ఇక అర్జునుడు ఒక్కసారిగా ద్రోణాచార్యుల వారికి సంతోషాన్ని కలిగించటము కోసమని తన బాణ వర్షముతో ద్రుపద మహారాజుని తరుముతూ తరుముతూ ఆక్రమిస్తూ ఉన్నాడు. అన్ని దిక్కులకు అశ్వాల సమూహాలు, రథాల సమూహాలు, ఏనుగుల సమూహాలు అన్ని దిక్కుల నుండి ఒక్కసారిగా అర్జునుడు వాటన్నింటినీ కూడా నేల కూలుస్తూ ప్రళయకాలాగ్నిలాగా ప్రజ్వరిల్లుతూ ఉన్నాడు అర్జునుడు. ఆ రకంగా దెబ్బతింటూ ఉండేటటువంటి ఆ ద్రుపద సైన్యమంతా కూడా ఇక వెంటనే అర్జునుడిని రకరకాల బాణాలతో అన్ని వైపుల నుండి చుట్టుముట్టి సింహనాదాలు చేస్తూ అర్జునుడిని ఎదిరిస్తూ ఉన్నారు. ఆ యుద్ధం ఘోరంగా ఉంది, చూసేవారికి అద్భుతంగా కనిపిస్తూ ఉంది. అర్జునుడు ఆ సైన్యము, ద్రుపద సైన్యము చేసేటటువంటి సింహనాద ధ్వని విని సహించలేకపోతున్నాడు. వెంటనే అర్జునుడు తన బాణ సమూహముతో పాంచాల సేనను, ద్రుపద సైన్యాన్నంతటిని కూడా కప్పేస్తూ వారందరినీ మూర్ఛింపచేస్తూ రణరంగాన్నంతటిని కూడా ఆక్రమిస్తూ ఉన్నాడు అర్జునుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.